మార్కెట్లోకి ఒక కొత్త వెయిట్ లాస్ ట్రెండ్ వచ్చింది. మీలో ఎంతమందికి తెలుసు? వెయిట్ లాస్ ట్రెండ్ అంటున్నానేంటి అనుకుంటున్నారా? ట్రెండే. ఎందుకంటే ఫస్ట్లో లూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చటి నీళ్ళు లెమన్ హనీ తాగమన్నారు వెయిట్ లాస్ కోసం. దీని తర్వాత ఇంకొంచెం అడ్వాన్స్గా యాపిల్ సైడర్ వెనిగర్ తాగమన్నారు. ఇంకొన్ని రోజులకి ఏకంగా వాటర్లో బేకింగ్ సోడా కలుపుకొని తాగేయండి, వెంటనే వెయిట్ లాస్ అయిపోతుంది, బెల్లీ ఫ్యాట్ పోతుంది అని చెప్పారు. మనం కూడా బక్రాగాళ్ళ ఇవన్నీ ఫాలో అయిపోయాం. ఇప్పుడు ఇవన్నీ చాలా డేంజరస్, చాలా హెల్త్ రిస్క్స్ ఉన్నాయి వీటి వల్ల. సో గ్రీన్ టీ తాగండి, గ్రీన్ టీ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు ఇది కూడా ఫాలో అయిపోతున్నాం. అబ్బో, దాని తర్వాత ఓట్స్ అని, సోకుడ్ నట్స్ అని బోల్డ్ వచ్చాయిలేండి. ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే నేనైతే ఈ షార్ట్లో కంప్లీట్ చేయలేను. ఇప్పుడు మీకు ఈ వెయిట్ లాస్ కొత్త ట్రెండ్ ఏంటో చెప్పమంటారా? Two eighty hertz frequency. Two eighty hertz frequency వింటే మన బాడీలో ఫ్యాట్ సెల్స్ అన్నీ బర్న్ అయిపోతాయంట. దీనికి కూడా గూగుల్లో "science does not support this, but music can do anything" అని చిన్న డౌట్ అయితే పెట్టారు, అన్ని టిప్స్ లాగే. సో లక్కీ ఏంటంటే ఈ కొత్త weight loss tip కోసం మనం కొత్తగా ఏమీ కొనవసరం లేదు. అందరి దగ్గర mobile phones and ear phones అయితే ఉన్నాయి కదా, ఏముంది, వర్కౌట్ చేసినప్పుడు ఈ frequency పెట్టుకొని వర్కౌట్ చేయడమే. సో అన్ని టిప్స్ ట్రై చేస్తున్నట్టు ఈ టిప్ కూడా ట్రై చేసేద్దాం. All the best. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.